వీళ్ళిద్దరు కనిపించే లిస్టు, కనిపించని లిస్ట్ ఎంతమంది ఉన్నారు నీ జీవితంలో ఇప్పుడు లైవ్లో?
తెలీదు సార్.
తెలీదా నీకు? లెక్క తెలీదా? లేరా?
లేరు సార్ అట్లా.
లేరా?
ఇందాక నుంచి అయ్యే చెప్తున్నావు, నిన్ను నమ్మడానికే లేదు.
వాళ్ళు కూడా బయట ఉన్నారు, పిలిపించమంటావా? వాళ్ళు కూడా వచ్చారు బయట, పిలిపించమంటావా?
అంటే ఒక్క అమ్మాయే సార్, ఎవరు లేరు సార్.
ఇంకొకటి ఉంది. ఒరే బాబు, నువ్వు గుడి మెట్లు ఎక్కిస్తున్నావు కదరా బాబు, ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు, ఒక మెట్టు తర్వాత.
జాబ్ ఎప్పుడు చేస్తున్నావు? ఎప్పుడు ఇల్లు నేసుకుని
ఎంతమందిని పడేస్తున్నావు?
నువ్వు బట్టల షాప్ ఎంచుకుంది కూడా ట్రయల్ రూమ్స్ గురించి అనుకుంటా.
ఎంత క్యాజువల్ గా ఉన్నాడు ఈ అబ్బాయి అసలు.
యాలేదు సార్, వాళ్ళకి నాకు అవసరం, నాకు వాళ్ళ అవసరం, అంతే అయిపోయింది.
నీతో ఏం అవసరం వాళ్ళకి?
ఏం అవసరం రా వాడికి దొబ్బి, వాళ్ళకేం అవసరం?
నువ్వేమైనా వాళ్ళకి ఏమైనా కొనిపెట్టావా, ఏమైనా షికారులు చేయించావా? నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు వాళ్ళతో?
నాకు ఇష్టం లేదు మేడం వాళ్ళంతే.
నీ ఇష్టమే వాడుకోవడం, నీ ఇష్టమే డబ్బులు వసూలు చేసుకోవడం, నీ ఇష్టమే వదిలేయడం. అందుకే అట్లా చేసేందుకే పనిష్మెంట్లు ఉంటాయి.
గుండు గీయించి జైల్లో పెట్టిస్తారంట, అది వాళ్ళ ఇష్టం అంట. ఓకేనా మరి?
కాదు సార్, నన్నే వాడుకొని మోసం చేసింది.
నిన్నేం వాడుకోవటానికి ఉందిరా?
ఏ రకంగా చెప్పు నాన్న, నీ వర్షం చెప్పమ్మా.
రేప్ చేశారు అనలేదు.
పాప ఏం కష్టం నాన్న, నీకేం కష్టం వచ్చింది? పార్కు తీసుకెళ్లారు ఇష్టం లేకుండా, సినిమా తీసుకెళ్ళి నొక్కారు.
ఏమా మీరిద్దరు ఆయన రేప్ చేశారంట.
ఛీ, మేమెందుకు అలాంటి పనులు చేద్దాం?
చెంప అలా కొడతా.
అది
ఇప్పుడు ఇంకో ఎవరిని మోసం చేస్తారు
ఉంటారు మేడం, చాలా మంది లిస్ట్ లో ఉంటుంటారు.
ఏంటి ఎటు పడితే అటు మాట్లాడుతున్నాడు.
ఎవరు మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారమ్మా?
విజయవాడ మేడం.
నువ్వు ఇక్కడ గాలి పనులు చేసుకుంటూ
బిజీగా ఉంటావు.
యాలే మేడం, వాళ్ళకి అవసరం ఉంది నాతో, నాకు అవసరం ఉంది, తీరిపోయింది మేడం అంతే.
నాకేం అవసరం ఉంది నీ దగ్గర చెప్పు.
నువ్వే కదా వద్దన్నావు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు కావాలంటున్నావు అర్థం కావట్లేదు.
అమ్మాయి కావాలని ఏమనట్లా, ఇంకొక అమ్మాయిని తగులుకున్నావని మాట్లాడుతుంది.
చెప్తున్నా నేను, నువ్వు నమ్మించినందుకే కదా నేను ఇంకా ఫిజికల్ గా కూడా కనెక్ట్ అయింది.
నేను అవమానా కరెక్ట్? నువ్వే అయ్యో, నేనేమన్నా నీ కాలు వచ్చి
అంటే నేనే కావాలని రూమ్కి వచ్చినానా?
నేను అదే కదా చెప్తున్నది.
ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు?
నువ్వు పిలిస్తే అమ్మాయి వచ్చింది.
నీకు జీవితం అంటే ఆటలా ఉందిరా.
ఆమున్న విషయం నాకు తెలియదు, నేనున్న విషయం ఇంకొక ఆమెకు తెలియదు. నువ్వేమో నిమిషంకి ఒక మాట మారుస్తున్నావు.
అమ్మ, ఈ అబ్బాయికి బైకులు కానీ ఏమైనా ఉన్నాయా, ప్రాపర్టీస్ కానీ?
బైక్ ఉంది ఇతనికి.
బైక్ ఉందా?
బైక్ ఉంది. బైక్ మీద అంత మన రోడ్డు మీద కనిపిస్తూనే ఉంటాడు.
మీకు అసలు అంత టైం ఎక్కడ ఉంటుందమ్మా?
అసలు ఇంత చిన్న క్లూ కూడా తెలియదు లేకుండే మేడం. ఇన్ని రోజులు ఆముందని నాకు తెలీదు, నేనున్నా అని ఇంకొక ఆమెకు తెలియదు, ఇంకా ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు.
కాదమ్మా, కొన్ని మీరు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి మీరు అడుగుతున్న న్యాయం ఏమైనా చేయాలంటే ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియాలి మనకి. ఫైనాన్షియల్గా వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళ ఇళ్లలో వీళ్ళు ఏంటని. జైలు పంపించడం అంటే ఆ పనిష్మెంట్ ఈజీ మీ కేసులో. ఇప్పటికెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే ఈజీగా ప్రొసీడింగ్స్ నడుస్తాయి. ఓకే మేడం, ఏంటి వాళ్ళతో ఏం చేద్దాం చెప్పండి.
నా పైసలు నాకు కావాలి, నేను ఇచ్చిన పైసలు అయితే నాకు ఇచ్చేసేయి.
నీవు ఇచ్చిన పైసలు ఒకటే ఎందుకు ఇస్తావు? నీ జీవితం నాశనం చేసినందుకు నష్టపరిహారం వద్దా? 10 లక్షలు ఇస్తే మాట్లాడదు, లేకపోతే కేసు వేసుకో. ఆ అమ్మాయి కూడా అంతే, చెరో 10 లక్షలు వసూలు చేయండి. మీ ఇద్దరి దగ్గర నీ దగ్గర వాడేసుకున్నాడు కదా ఇద్దరిని.
ఇంకొక అమ్మాయి లైఫ్ ఖరాబ్ కావడానికి అయితే వద్దు మ్యామ్, ఆయననైతే జైల్లో వేస్తే వెయ్యండి, నాకైతే ప్రాబ్లం లేదు.
ఇంకొక అమ్మాయి లైఫ్ ఇంకా ఖరాబ్ కానే కాకూడదు అసలు. మగోడన్నా కూడా అమ్మాయిని మోసం చేయకూడదు.
ఇది కథ కథ జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్, అది కూడా ఫ్రీగా.
అంతేకాదు, ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇది ఇతర ఇప్పుడు మేడం పోలీస్ స్టేషను కేసు అనగానే నవీన్లో ఒక అవగాహన వచ్చి ఏదో ఒప్పుకుంటున్నాడు, కానీ ఇదంతా తాత్కాలికమైనటువంటి తూతు మంత్రమే. ఎందుకంటే కనుక ఇలాంటి అమ్మాయిల్ని చాలామంది అంటే మంచి మాటలు చెప్పి ఇందాకేమంది కవిత ఫస్ట్ ఓపెనింగ్ స్టేట్మెంట్ నుంచి మంచోడండి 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 అంది. ఒకటే పనిగా మంచోడు మంచోడు అంటే మంచోడు అనేటటువంటిది ఆ విధంగా నమ్మిందా, లేదంటే మంచితనం అనేది ఇతను అవసరం బట్టి అతను మంచితనాన్ని చూపెట్టి డబ్బులు కావాలంటే డబ్బులు, శారీరక సుఖం కావాలంటే సుఖం తీసుకుంటే మనస్తత్వం నవీన్కుందా? Obviously option number 2. అంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, లేదంటే ఎక్కడి నుంచో మీరిద్దరు వచ్చి ఇక్కడ కష్టపడి పని చేసుకుంటున్నారు. గట్టిగా మాట్లాడుకుంటే ఒక 8 నుంచి 12,000 జీతం లోపే ఉంటుంది, 15,000 లోపే ఉంటుంది మీ ఇద్దరి జీతాలు. ఎందుకు పగలనక బట్టల కొట్టుల్లో పనిచేయటం అంటే మామూలు మాట కాదు. ఉదయం నుంచి సాయంకాలం వరకు నిలబడే ఉంటారు, కూర్చోటానికి ఒక స్టూల్ కూడా ఉండదు.
హ్మ్.
అలా నెలకి ఒక 26 రోజులు నిలబడే ఉంటారు మీరు. అంటే ఇంత కష్టపడి మీరు ఇంత కష్టపడి దేని గురించి? ఆ 12 నుంచి ఆ 15,000 జీతం గురించి.
హ్మ్.
మధ్యలో ఇలాంటి ఒక ఎదవ వస్తాడు, వీడు మంచిగా మాటలు చెప్తాడు, వీడికి బంగారము, శరీరము, డబ్బులు అన్నీ తాకట్టు పెడదాం అనేటటువంటి ఆలోచన మీకు ఎందుకు రావాలమ్మా? ఫస్ట్ వాడికి బుద్ధి చెప్పాలా, మీకు బుద్ధి చెప్పాలనే ఆలోచన.
వీళ్ళే నమ్మించి మోసం చేస్తారండి. అంతగా నమ్మించేస్తారు వీళ్ళు.
అమ్మ అందరూ అమ్మాయిలు ఉన్నారు, మీ షాప్లో చాలామంది అమ్మాయిలు ఉన్నారు. ఏ అందరినీ క్యూలో పెట్టి ఎందుకు మోసం చేయలేదు? ఎందుకు మీ ఇద్దరిని స్పెషల్ గెస్ట్ల కింద ఇన్వైట్ చేసి మోసం చేశాడంటే కనుక మీ ఇద్దరు రెండు బక్రాల్లా కనిపించారు కాబట్టి మోసం చేశాడు. అందులో వాడికి దమ్ము ధైర్యం చూడండి, ఈ షాప్లో ఒక అమ్మాయి, పక్క షాప్లో ఒక అమ్మాయి కాదు, ఒకే షాప్లో ఇద్దరు అమ్మాయిలకి టోపీ వేశాడు. మళ్ళీ ఇంకొక బ్రేకింగ్ న్యూస్ చూడండి, ఇద్దరిని కంటిన్యూస్గా కళ్ళు కప్పి 5 years పాటు నడిపాడు. మళ్ళీ ఇంకొక న్యూస్ చెప్పండి, అదే ఫ్రెండ్ రూమ్కి వెళ్ళి ఇద్దరిని వాడుకున్నాడు. అంటే ఇన్ని విధాలుగా చేసినా కూడా మా కళ్ళు తెరుచుకోలేదండి. ఇప్పుడే హిట్ టీవీలో ఇది కథ కాదు జీవితం ద్వారా మాకు కనువిప్పు కలిగింది. ఆ అమ్మాయి రూమ్లోకి వెళ్ళి నేను చూసేటప్పటికి ఆ ఫ్రెండ్ రూమ్లోకి వెళ్ళి కనిపెట్టింది అంటే కనుక నిజంగా కళ్ళు ఇంత మూసిపోతాయి మనకి. మనం ఏ పర్పస్ గురించి వచ్చాము, ఏం కష్టపడాలి, మనం ఒక 10 రూపాయలు మిగిలితే కనుక ఇంటికి పంపించుకోవాలి, అమ్మ నాన్నకు సాక్కోవాలి, కాపాడుకోవాలి అనేటటువంటి ఆలోచనతో మీరు చదువులు ఆపుకుని ఇక్కడికి వచ్చారు. అర్ధాంతరంగా చదువులు ఇంటర్మీడియట్తోనే ఇంకోటో ఆపుకుని ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నారు. ఎందుకు? ఒక 2 రూపాయలు సంపాదించడానికి, ఆ 2 రూపాయలు ఇంటికి పంపించడానికి. ఒకడు వచ్చి ఎందుకు డబ్బులు అడుగుతున్నాడు, ఎందుకు నాతో పడుకోవాలనుకుంటున్నాడు, వీడికి ఒక గ్యారంటీ ఉందా, వీడికి ఒక దిక్కు దివానా ఉందా, నేనేనా, ఈ లిస్ట్లో చాలామంది ఉన్నారా అనేటటువంటి బేసిక్ థింకింగ్, ఒక లోతైనటువంటి ఆలోచన ఉంటే కనుక ఎవ్వరూ మోసపోరమ్మా. ఎవరైతే ఈ ఆలోచన శైలి ఉండదో, ఎవరైతే గుడ్డుగా అతను గీసినటువంటి గీతలోనే వస్తారో, ఎవరైతే కనుక ఎక్కువ అనగానే ఆడి బండి మీద ఎక్కువ ఎక్కేస్తారో అలాంటి వాళ్ళని అతను సెలెక్ట్ చేసుకుంటారు. అందులో మీరిద్దరూ ఉన్నారు.
నా దగ్గర డబ్బుందంటే మాత్రం ఖచ్చితంగా ఈ డబ్బు తీసుకోవాలి, ఎలాగైనా మోసం చేయాలని చూస్తాడండి.
ఆడేం మోసం చేయదు, కానీ నీకు డబ్బులు ఎక్కువే నువ్వు ఇస్తున్నావు. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది విను అమ్మా. ఇప్పుడు అతన్ని అనేది ఏమీ లేదమ్మా, వాడికి పడేటటువంటి శిక్ష మీరిద్దరూ ఎలాగే వేస్తారు అని చెప్పి మీరిద్దరూ ఒప్పుకున్నారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కనుక నీలాంటి ఆడపిల్లలు ఎవరైనా ఉంటే కనుక దయచేసి మోసపోకండి. ఎందుకు అంటున్నానంటే కనుక కర్తవ్యం అనేటటువంటిది ఏదైతే ఉందో, ఏ పర్పస్ గురించి అయితే మీరు ఎక్కడికి వచ్చారో, దేని గురించి అయితే కష్టపడుతున్నారో దాన్ని ఒక్కటే నమ్ముకోండి. మీ పెళ్ళిళ్ళు చేయటానికి, మీకు సరైనటువంటి మొగుల్ని తీసుకురావడానికి మీ అమ్మ నాన్న ఉంటారు. ఎందుకు అంటే కనుక ఆ స్థాయిలో ఆలోచించి లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునేటటువంటి కెపాసిటీ మీకు ఉండదు. ఈరోజు అదృష్టం కొద్దీ మీరిద్దరు ఇక్కడికి వచ్చారు. ఏ కడుపు గిడుపు లేదు, ఏ ప్రెగ్నెన్సీ ఏమీ లేదు. ఎందుకంటే ఆ స్థాయి వరకు వెళ్ళి పారిపోయి పెళ్ళిళ్ళు చేసుకుని ఇంకా టోపీలు వేసుకునేటటువంటి పెద్ద పెద్ద బ్యాచ్లు మా దగ్గరకు వచ్చారు. అట్లీస్ట్ ఇప్పటికైనా మీరు రియలైజ్ అయ్యారు. ఎటొచ్చి ఏంటంటే ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మీ ఇద్దరిలో ఒక కసి కోపం ఉంది. మా ఇద్దరిని మోసం చేసినటువంటి ఈ ఏదో వెళ్ళి ఇంకొకరిని మోసం చేయకూడదు అనేటటువంటి దృక్పథంతో మీరు ఇద్దరు ఇక్కడ కూర్చున్నారు. నాకు కావాలి నాకు కావాలి అని ఆ టాలెంట్ ఇక్కడ చూపెట్టకపోవటం అనేది మాకు అదృష్టం. మా పాత్వే అనేది మాకు ఈజీ అయిపోయింది, మా దారి అనేది మాకు ఈజీ అయింది. ఎటొచ్చి ఏంటంటే ఇక్కడ నీకు డబల్ నష్టం జరిగింది, ఆ అమ్మాయికి ఒక సింగిల్ నష్టం జరిగింది. అంటే శారీరకంగా మోసం చేశాడనేది ఒక నష్టం అయితే కనుక ఎంత కష్టపడితే 8,000 10,000 8,000 10,000 8,000 10,000 ఎన్ని నెలల పాటు కూడబెడితే కనుక కష్టంతో పెట్టినటువంటి నీ బంగారాన్ని కూడా వాడికి ఇచ్చేసి 1,00,000 రూపాయల వరకు వాడికి దారదత్తం చేసావంటే కనుక వాడు ఎంత తాకట్టు పెడితే కనుక వాడికి రావాలి. పావులా రూపాయి పావులా పెడితే కనుక అమ్ముడుపోయినటువంటి వాడు నీకు ఎప్పటికీ ఇస్తాడు? ఇది ఎలా తీర్చుకుంటాడు? కాబట్టి నేను అనేది ఏంటంటేనమ్మా, ఏం పోయింది అనేది ఒక ఎత్తు అయితే కనుక వాడిని ఎలా పనిష్ చేసి సమాజంలోంచి ఇలాంటి చీడ పురుగుని పారదోలాలి అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా మీరు మార్చుకోండి. నవీన్, నీకేం బుద్ధి వచ్చిందో ఏమొచ్చిందో నాకైతే అర్థం కాలే. ఎందుకంటే దగ్గర దగ్గర మాట్లాడుకున్నటువంటి ఒక అరగంటలో దగ్గర దగ్గర ప్రతి నిమిషానికి 30 నిమిషాల పాటు 30 అబద్ధాలు ఆడాను. ప్రతిసారి క్రాస్ చేసినప్పుడల్లా నీకు ఈ పనిష్మెంట్ పడబోతుంది అన్నప్పుడల్లా ఏదో రియలైజ్ అయినట్టుగా ఒక కొత్త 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 నిజం చెప్పుకుంటూ ఏదో తూతు మంత్రంగా ఇక్కడ 10 నిజాలు చెప్పేస్తే కనుక ఇక్కడి నుంచి పారిపోవచ్చు, వీళ్ళిద్దరిని దరిద్రం వదిలిపించేసుకోవచ్చు, ఎక్స్ అనేటటువంటి ఇంకో అమ్మాయితో వెళ్ళిపోవచ్చు అనేటటువంటి ఎజెండాతోనే ఉన్నావు. కానీ నీలో ఎటువంటి రియలైజేషన్ కానీ ఎటువంటి కనువిప్పు వచ్చినట్టు నాకైతే అనిపించట్లేదు. నీకు సరైనటువంటి శిక్ష ఏది పడాలి అనేటటువంటిది లాయర్ మేడం చెప్తారు.